ఒక చిన్న గుడిసెలో లీలా మరియు ఆమె అమ్మ నివసించేవారు. ఎన్నో కష్టాలు, చేతిలో చిల్లిగవ్వ లేకపోయినా, వంట పాత్రలు ఖాళీగా ఉన్నా వారి హృదయాల్లో ప్రేమ మాత్రం ఎన్నటికీ తరగని వెలుగులా మెరుస్తూ ఉండేది. ఆకలి వారిని వేధిస్తున్న లీల తన అమ్మ ముఖం చూసి చిరునవ్వుతో ఇలా అనేది: అమ్మ, మన కష్టాలు తీరుతాయి, త్వరలోనే తీరుతాయి, మనం బాగుపడతాము. అమ్మ చేతిని గట్టిగా పట్టుకొని ధైర్యం చెబుతూ లీలా మనసును ఆశతో నింపుకునేది. రేపు ఏమవుతుందో తెలియకపోయినా ఈ రోజు ఏదో ఒకటి చెయ్యాలని తలచి కట్టెలు ఏరడానికి లీల అడవిలోకి వెళ్ళింది. దారి పొడవునా చెట్ల నీడలు భయంకరంగా కనిపిస్తుంటే ఆమె భయపడింది. అదే సమయంలో అకస్మాత్తుగా ఒక వృద్ధురాలు ఆమె ముందుకు వచ్చి చిరునవ్వు చిందించింది. ఆమె మృదువైన మాటలు వినగానే లీలా మనసు తేలిక పడింది. తన పేదరికం, అమ్మ ఆరోగ్యం, ఆకలి బాధల గురించి ఆ వృద్ధురాలికి చెప్పింది. వృద్ధురాలు అంతా విన్నాక ప్రేమతో ఒక మట్టి పాత్రను లీలా చేతిలో పెట్టి ఇలా అంది: ఇది మాయా గంజి పాత్ర. పాత్ర పాత్ర గంజి రావాలి అంటే గంజి వస్తుంది. పాత్ర పాత్ర గంజి ఆగాలి అంటే ఆగిపోతుంది అని చెప్పి ఆ వృద్ధురాలు మాయమైపోయింది. లీలా ఆశ్చర్యంతో ఆ పాత్రను పట్టుకొని ఇంటికి పరిగెత్తింది. అమ్మకు ఆ పాత్రను చూపించి లీలా మంత్రం చదివింది, పాత్ర పాత్ర గంజి రావాలి అని. వెంటనే వేడివేడి ఆవిరితో రుచికరమైన గంజి పాత్ర నుండి గంజి పొంగింది. చాలా కాలం తర్వాత వారిద్దరూ కడుపు నిండా తిన్నారు. అమ్మ కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. అవి బాధతో వచ్చినవి కాదు, తృప్తితో వచ్చినవి. ఆ రోజు నుంచి లీల ఆ గంజిని ఊరిలోని పేదవారికి పంచటం మొదలుపెట్టింది. ఆకలితో ఉన్నవారి ముఖాల్లో చిరునవ్వులు చూసి మురిసిపోయింది. గ్రామమంతా ఆమెను లీలాదేవత అని పిలవడం మొదలుపెట్టారు. కానీ లక్ష్మమ్మ అనే ఒక పిసినారి స్త్రీకి ఆ పాత్ర మీద కన్ను పడింది. ఎలాగైనా దాన్ని దక్కించుకోవాలి అని లీలా లేని సమయం చూసి ఆ పాత్రను దొంగిలించింది. ఆతృతగా లక్ష్మమ్మ ఇలా అంది: పాత్ర పాత్ర గంజి రావాలి. పాత్ర నుంచి గంజి ప్రవాహం రావడం మొదలైంది. అది ఇల్లు దాటి వీధుల్లోకి నదిలా ప్రవహించింది. గంజిని ఆపే మంత్రం తెలియక లక్ష్మమ్మ భయంతో కేకలు వేసింది. ఊరంతా గంజితో నిండిపోతుంటే అందరూ లీలాను పిలవండి అని కేకలు వేశారు. లీలా పరిగెత్తుకుంటూ వచ్చింది. ధైర్యంగా ఇలా అంది: పాత్ర పాత్ర గంజి ఆగాలి. క్షణంలోనే గంజి రావడం ఆగిపోయింది. ఊరంతా ప్రశాంతంగా మారింది. తన తప్పు తెలుసుకున్న లక్ష్మమ్మ లీలాను క్షమాపణ కోరింది. లీలా ఆమెను క్షమిస్తూ ఇలా అంది: లోభం మనిషిని ముంచేస్తుంది, పంచుకోవడమే మనల్ని కాపాడుతుంది. అలా రోజులు గడిచాయి. లీలా అమ్మ ఆరోగ్యం కుదుట పడింది. లీలా మళ్ళీ పాఠశాలకు వెళ్ళడం మొదలుపెట్టింది. కానీ ఆ మాయాపాత్రతో పేదవారికి సహాయం చేయడం మాత్రం ఆపలేదు.
ఆ రాత్రి లీలా కలలో మళ్ళీ ఆ వృద్ధురాలు కనిపించింది. ఇలా దీవించింది: ఆనందం పంచుకుంటే పెరుగుతుంది, లోభం పెంచుకుంటే మునిగిపోతుంది అని.